Hi viewers, ఈ వీడియో యాక్చువల్ నిన్న ఇవ్వాలి, నాకు ఎక్కడో డౌట్ వచ్చి ఆగున్నా. ఈరోజు లక్కీలీ ఒక క్లారిటీ వచ్చింది. కర్ణాటకలో కేజీఎఫ్ దగ్గర కోలార్ గో కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ అంటారు, అక్కడ చంబ్రసనహల్లి అని చెప్పేసి ఊరు. నవీన్ ఇరవై ఆరు సంవత్సరాలు, లిఖిత ఇరవై రెండు సంవత్సరాలు, ఇద్దరు ప్రేమించుకున్నారు. మొదట పెద్దలు ఒప్పుకోవాలి. Then Naveen లిఖిత ఇద్దరు కూడా మేము చనిపోతే చనిపోతాం తప్ప వేరువేరుగా బతకలేము, మాకు పెళ్లి చేయండి అన్నారు. Then ఇరు సైడ్ పెద్దలు ఒప్పుకొని అంగరంగ వైభవంగా నిన్న పెళ్లి చేయించారు. అంటే మొన్న జరిగినట్టుంది పెళ్ళి, ఏడవ తారీఖు అంతే, మొన్న జరిగింది పెళ్ళి. జరిగిన తర్వాత కళ్యాణ మండపంలో ఉన్నారు, పెళ్లి జరిగింది కదా. దాన్ని బట్టలు మార్చడానికనో లేదు అన్నప్పుడు జస్ట్ కాసేపు రిలాక్స్ అవ్వడానికనే ఒక రూమ్లోకి వెళ్ళారు. బా ఒంటి మీద పెళ్లి బట్టలు ఉన్నాయి, పూలదండలు అన్నీ ఉన్నాయి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ పక్కన ఒక రూమ్లోకి వెళ్ళారు. శబ్దాలు వచ్చున్నాయి, అరుపులు వినిపిస్తున్నాయి. ఇమీడియట్గా వెళ్దామనుకొని వెళ్ళున్నారు. అప్పటికే రక్తం మడుగులో చనిపోయి లిఖిత ఉంది. నవీన్ వచ్చేసి చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఇమీడియట్గా నీరు పోయినటువంటి ఆసుపత్రికి నవీన్ పట్టుకెళ్ళారు. ట్రీట్మెంట్ పొందుతూ నవీన్ కూడా చనిపోయాడు. Then first వచ్చిన న్యూస్ ఏంటంటే నవీను లిఖిత ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఆ రూమ్లోకి వెళ్ళినప్పుడు ఫోన్లు చూసుకుంటూ ఉన్నప్పుడు నవీన్కి నచ్చినటువంటి వ్యక్తితో లిఖిత వాట్సాప్ చాట్ చేసింది. ఆ వాట్సాప్ చాట్ అతను చూశాడు, మాటా మాట పెరిగింది. అప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి కత్తితో లిఖితని నరికి చంపేశాడు. ఆ తర్వాత అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు అన్నది వార్త. బట్ నాకు అనుమానం వచ్చింది, మరీ ఎంత అనుమానం ఉన్నా, ఎంత కోపం ఉన్నా, ఎంత అసూయ ఉన్నా, ఎంత ద్వేషం ఉన్నా, సవా లక్ష తలనొప్పులు ఎన్నైనా ఉండొచ్చు కాక పెళ్ళైన గంటకేనా అంతరం చంపడం ఇంపాసిబుల్ అని అనుకున్నా. సో మొత్తానికి ఏదో జరిగింది అనుకున్నా. ఇప్పుడు పోలీసులు చెప్తుంది ఏంటంటే ఆల్రెడీ ఆ రూమ్లో వీళ్ళు వస్తారని ఆయుధంతో ఒక రెడీగా ఉన్నాడు. వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళని ఘోరాతి ఘోరంగా ఇద్దరు కూడా నరికేసి పొడి చేసి ఏ అక్కడి నుంచి వాడు వెళ్ళిపోయాడు. ఈలోపు మిగతా వాళ్ళు వచ్చేటప్పటికి వాడు వెళ్ళిపోయాడు కదా, వీళ్ళిద్దరు పడి ఉన్నారు రక్తం మడుగు. దాంతో అనుమానం వచ్చింది, వాళ్ళ మొబైల్ ఆన్లో ఉండేసరికి అండ్ అలా జరిగిందేమని చెప్పేసి అనుకున్నారు. సో వాళ్ళని వేరే వాడు చంపాడు, వాడి కోసం ఇప్పుడు గాలిస్తూ ఉన్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, ప్రేమ పెళ్లి చేసుకునే వాళ్ళు దయచేసి ముందు అన్ని చెక్ చేసుకోండి, పెళ్ళి అయిన తర్వాత కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి.